హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై తిరుపతిలో వైసీపీ నాయకులు వైసీపీకి సంబంధించిన భూమన కరుణాకర్ రెడ్డి ఇంటి వద్ద ఆందోళన చేశారు. నందమూరి బాలకృష్ణపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇదేం స్లోగన్స్? ఏం లేదు, స్లోగన్స్ ఏం కాదు ఇది. ఈ స్లోగన్స్
శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ మహర్దశమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి సెమి పూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవం, అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవం, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారం. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.